ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారం. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాలను తేదీ డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది తొమ్మిది వరకు నిర్వహించి తలపెట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం ప్రతిరోజు కూడా నిన్న మనం మా చైర్పర్సన్ గారు కూడా చెప్పడం జరిగింది, ప్రతి వార్డులో కూడా మన స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ను టేకప్ చేయడం అనేది జరుగుతుంది. ఈ రోజు నుంచి మనకు ఆరు వార్డులకు చొప్పున ప్రతిరోజు మనకు మెయిన్ రోడ్లు, స్ట్రీట్ రోడ్లు అనేది శుభ్రం చేసేసుకొని తొమ్మిదో తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటాము. ప్రతి వార్డులో కూడా మెయిన్ రోడ్డు, స్ట్రీట్ రోడ్లో పాటు అక్కడ ఉన్న గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా మేము కవర్ చేస్తాము. అంగన్వాడీ సెంటర్ అయినా, స్కూల్, అక్కడ ఉన్న ఇంకా ఏ ప్రభుత్వ సంస్థ అయినా సరే వాటిని మేము క్లీన్ క్లీన్ క్లీనింగ్ చేసే కార్యక్రమాన్ని కూడా ఈ కార్యక్రమంలో భాగంగా టేకప్ చేయడం అనేది జరుగుతుంది. పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. విజయోత్సవాలను పురస్కరించుకొని ఎక్కడ కూడా బహిరంగంగా చెత్త కనబడకూడదు అనేది ఆ ప్రభుత్వం యొక్క సూచన మనము ప్రతిరోజు కూడా చేస్తుంటాము. ఈ విజయోత్సవంలో భాగంగా ఇంకా కొద్ది ప్రత్యేక శ్రద్ధ వహించి కూడా మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము ఇప్పుడు. అలాగే రేపు ఈ కార్యక్రమంలో భాగంగా రేపు మూడవ తేదీని పట్టణ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ఈ పట్టణ దినోత్సవంలో భాగంగా మనకు రేపు ఆ టూ కే రన్ అనేది మన దగ్గర పెట్టారు, కానీ జిల్లా హెడ్ క్వార్టర్లో పెట్టేసుకుంటామని చెప్పి చెప్పారు కాబట్టి ఆ టూ కే రన్ అనేది మన దగ్గర చేయట్లేదు. మనము ఎక్కడ డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఎక్కడన్నా ఒక దగ్గర చేసుకోవాలనేది ఇన్స్ట్రక్షన్స్ కాబట్టి నిజామాబాద్ జిల్లా పట్టణంలో నిజామాబాద్ పట్టణ కేంద్రంలో జరుగుతున్నది. మన దగ్గర మా మొదటగా రేపు పది గంటల నుంచి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. పది గంటల నుంచి ఒంటి గంట వరకు మన మున్సిపల్ శానిటేషన్ వారి కార్మికులకు ఆ వైద్య శిబిరం అనేది నిర్వహిస్తున్నాం రేపు. అలాగే పదకొండు గంటలకు స్వయం సహాయక సంఘాల మహిళలతోటి మనము ర్యాలీ కూడా భారీ ఎత్తున ర్యాలీ ప్లాన్ చేస్తున్నాము. అది కూడా పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుంది. కనీసం ఒక మూడు వందల మందితోటి చేయాలనేది మేము ప్లాన్ చేసుకున్నాము. ఆ గౌరవ కౌన్సిలర్లందరూ కూడా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసేసి వాళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేషన్ చేసే విధంగా మేము మేము అలాంటి చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ఆ మనకు కొన్ని ఫౌండేషన్ స్టోన్స్ ఏదైనా ఉంటే చేసుకోమని కూడా చెప్పారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన దగ్గర ఒక ఎస్హెచ్జి ఇందిరా మహిళా శక్తి కింద ఒక కర్రీ పాయింట్ ఒకటి ఉంది. అలాగే బస్తీ దవాఖానను కూడా ఆ ఏర్పాటు చేసుకోవాలనేది చే మేము దీంట్లో ప్రణాళికలో భాగంగా భాగం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చివరగా సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎస్హెచ్జి సభ్యుల పిల్లలు, అలాగే మనకు మన దగ్గర గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో తీసుకుంటున్న పిల్లలు, చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో హాస్టల్ మనకు హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్, అలాగే హై స్కూల్ స్కూల్లో ఉన్న ప్రిన్సిపల్ అందరినీ కూడా నేను సంప్రదించాను. వారందరూ కూడా మనకి ఈ కార్యక్రమంలో పిల్లలందరినీ కూడా ప్రాక్టీస్ చేయించేసేసి చేపిస్తామన్నారు. వాళ్ళ సహకారంతో మనం రేపు నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఈ సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేయడానికి మేము ఏర్పాట్లు చేసుకున్నాము. ఆ పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చి తిలకించవలసిందిగా ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ కూడా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అలాగే ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రతి మేము రేపటి కార్యక్రమంతో పాటు ఈ తొమ్మిది రోజుల ప్రతి కార్యక్రమాన్ని కూడా సూచా తూచా తప్పకుండా మేము పాటిస్తామని చెప్పేసి, అలాగే చేస్తామని చెప్పేసి కూడా నేను హామీ ఇస్తున్నాను. ఆ విధంగా చేయడం కూడా జరుగుతుంది. అదే విధంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనకు డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు మన మున్సిపల్ కార్యాలయంతో ప్రధాన జంక్షన్లైన మన దగ్గర అంబేద్కర్ చౌరస్తా, పెర్కిట్ చౌరస్తా, క్లాక్ టవర్ ని కూడా విద్యుత్ దీపాలతో అలంకరించడం అనేది జరిగింది. ఇది తొమ్మిది రోజుల పాటు కూడా కొనసాగుతుంది. అలాగే.